అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అక్షింతలను హుస్నాబాద్ పట్టణంలోని అభయాంజనేయ దేవాలయంలో ఏడవ వార్డు కౌన్సిలర్ చిత్తారి పద్మ ఆధ్వర్యంలో పూజలు చేసి వార్డులలో పలు ఇళ్లలో అక్షింతలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్, వల్లభరాజు, బుక్కె సరోజన, చిట్టి గోపాల్ రెడ్డి, నర్సాగౌడ్, ప్రకాష్, పంతం కన్యాకుమారి, మాడిశెట్టి హేమలత తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామాలయం ఐదు వందల సంవత్సరాల తర్వాత తిరిగి పునఃప్రతిష్ఠ గావిస్తున్న సందర్భంగా ఆ అయోధ్య రాముల వారి యొక్క అక్షంతలు దేశంలోని ఐదు లక్షల గ్రామాల్లోని ప్రతి కుటుంబానికి చేరాలన్నటువంటి లక్ష్యంతో శ్రీ శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ప్రతి ఇంటికి కూడా అక్షింతల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఏడో వార్డు కౌన్సిలర్ చిత్తారి పద్మవారి ఆధ్వర్యంలో ఏడో వార్డులో అలాగే ఏడో వార్డుకు సంబంధించిన హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి హిందూ బంధువు కూడా రాజకీయాలకు అతీతంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ శ్రీరాముని యొక్క కృపకు పాత్రులు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. రాముడు ధర్మానికి ప్రతీక, భారతదేశం యొక్క ధర్మానికి ప్రతీక. ఐదు వందల సంవత్సరాల తర్వాత శ్రీరామచంద్రునికి ఆయన పుట్టినటువంటి అయోధ్యలో రామ్లలా విగ్రహానికి ప్రతిష్ట పునః ప్రతిష్ట జరిగేటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని భారతదేశం అంతటా వీధి వీధికి శ్రీరాముని యొక్క అక్షింతలు ఆశీర్వచనాలతో చేరుకోవడం అనేటువంటిది హిందూ బంధువులందరికీ, భారతదేశ ప్రజలందరికీ, అన్ని పార్టీలకు అతీతంగా అందరూ ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ హుస్నాబాద్ పట్టణంలోని ఏడవ వార్డులో కౌన్సిలర్ శ్రీమతి చిత్తారి పద్మా రవీందర్ గారి యొక్క ఆధ్వర్యంలో సోదరీమణులు అందరూ, అదేవిధంగా నిర్వాహకులు దొడ్డి శ్రీనివాస్ గారు, గౌరిశెట్టి ప్రకాశం గారు, మిగతా సోదరి సోదరీమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషదాయకం. శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలి అని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ జై శ్రీరామ్. మరి ఏడో వార్డు మా ఏడో వార్డు వాళ్ళ ప్రజలందరికీ జై శ్రీరామ్. ఈరోజు ముందుగా మా ఏడో వార్డుకు వచ్చేసిన దొడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, పంచడానికి వచ్చిన విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు.
శ్రీరామచంద్రుడిని ఇప్పుడు జనవరి ఇరవై రెండు అయోధ్యల ప్రతిష్టానికి ఐదు సంవత్సరాల కింద దేవుడు లేక ఇదే ఇబ్బందిలో ఉన్న ఇప్పుడు జనవరి ఇరవై రెండు ముహూర్తం ఉన్నది. ఆ రోజు రామయ్య గారు ప్రతిష్ట అవడం జరుగుతుంది. అక్కడికి మనం వెళ్ళే పరిస్థితులు లేను కాబట్టి ఇది గడప గడపకు అక్షంతలు చేరడం, ఆ రోజు మన ఇంట్లో పండుగ వాతావరణం జరుపుకోవాలని ఒక ఐదు దీపాలు పెట్టుకొని ఏదైతే ఇంట్లో ఎంత పండుగ జరుపుకుంటామో అటువంటి ఉద్దేశం పెట్టుకొని ఆ రోజు కూడా మనం ఇరవై రెండో తారీఖు నాడు సాయంత్రం వేళ అందరం దీపాలు పెట్టి అక్షంతలు పెద్దవాళ్ళు అయితే ఎవరు ఉన్నామో వాళ్ళు పిల్లల చే పిల్లలకు కానీ మన మనకన్నా పెద్దగా ఉన్న వాళ్ళని కూడా మన నెత్తిలో అక్షంతలు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.
స్వామి.